Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం DSC school assistant biology భాగంగా 10వ తరగతి జీవశాస్త్రంలోని 7వ పాఠ్యాంశం అయిన జీవక్రియలలో సమన్వయం అనే అంశం నుండి గత 2 వీడియోలు మనం చేయడం జరిగింది. ఈ యొక్క మూడో వీడియోలో మరికొన్ని అంశాలు ఈ యొక్క పాఠ్యాంశంలో చూద్దాం. మీరు కనుక మొదటిసారి ఈ వీడియో చూసినట్లయితే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. జీర్ణక్రియ అనేది నోటితో లేదా నోటిలో మొదలవుతుంది. ఈ యొక్క జీర్ణక్రియ అనేది నోటితో మొదలయ్యి పాయువుతో అంతమవుతుంది. ఆహార నాళం గుండా ఆహారం ప్రయాణిస్తున్నప్పుడు, ఆహార నాళం గుండా ఆహారం ప్రయాణిస్తున్నప్పుడు జీర్ణక్రియ జరిగే పద్ధతి ప్రతి దశలో కొంత సమయము తీసుకుంటుంది. జీర్ణ వ్యవస్థలో ఆహార చలం అనేది ఒకే విధంగాను అదేవిధంగా సమాన కాల వ్యవధిలో జరగదు. మన జీర్ణాశయం నిర్దిష్ట పరిమాణం గల సంచి వంటిది కాదు. మరి మన జీర్ణాశయం అనేది ఎలా ఉంటుంది సార్ అంటే సాగే గుణం గల ఒక తిత్తు వంటి నిర్మాణం. మన జీర్ణాశయం అనేది నిర్దిష్ట పరిమాణం గల సంచి వంటిది కాదు. ఇది సాగే గుణం గల ఒక తిత్తు వంటి నిర్మాణము మన యొక్క జీర్ణాశయం. ఇక మన జీర్ణాశయం అనేది మనం తీసుకునే ఆహారాన్ని బట్టి ఈ యొక్క పరిమాణం అనేది పెరుగుతుంది. అంటే మన జీర్ణాశయం అనేది చిన్నగా ఉంటుందా పెద్దగా ఉంటుందా అనే విషయం ఎలా చెప్పచ్చు అంటే మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మన యొక్క జీర్ణాశయం యొక్క పరిమాణం అనేది పెరుగుతుంది. అలాగే ఆహార పదార్థాల పరిమాణాన్ని బట్టి, ఆహార పదార్థాల పరిమాణాన్ని బట్టి మరి జీర్ణరసాలు కూడా స్రవిస్తాయి. అంటే మనం తీసుకునే ఆహార పరిమాణం బట్టి జీర్ణాశయము చిన్నగా పెద్దగా ఉంటుంది అనే విషయము ఆధారపడుతుంది. అదేవిధంగా ఆహార పరిమాణాన్ని బట్టి ఈ యొక్క జీర్ణరసాలు కూడా మరి స్రవిస్తాయి. తీసుకునే ఆహార పరిమాణంతో సంబంధం లేకుండా, తీసుకునే ఆహార పరిమాణంతో సంబంధం లేకుండా ఎల్లప్పుడూ ఒకే పరిమాణంలో జీర్ణరసాలు స్రవిస్తే అవి జీర్ణాశయ గోడలను నాశనం చేయవచ్చు. అంటే మనం ఎక్కువగా ఆహారం తీసుకుంటే ఎక్కువ జీర్ణరసాలు, తక్కువగా ఆహారం తీసుకుంటే తక్కువ జీర్ణరసాలు అనేవి వెలువడతాయి ఈ యొక్క జీర్ణాశయంలో. ఒకవేళ ఒకే పరిమాణంలో ఈ యొక్క జీర్ణరసాలు అనేవి స్రవించనుకోండి, అప్పుడు ఏముందంటే ఈ యొక్క జీర్ణరసాలు అనేవి ఎక్కువ ఉత్పత్తి అయ్యి ఈ యొక్క జీర్ణాశయ గోడలను నాశనము చేయవచ్చు. ఇక జీర్ణక్రియలో జీర్ణాశయం అనేది ఒక బలమైన ఆమ్లాలను స్రవిస్తుంది అని మనకు తెలుసండి. ఈ యొక్క జీర్ణక్రియలో ఈ యొక్క జీర్ణాశయం అనేది ఒక బలమైన ఆమ్లము స్రవిస్తుంది. ఏంటయ్యా ఆ బలమైన ఆమ్లం అంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లం. ఏంటంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లం. జీర్ణాశయపు గోడల నుంచి స్రవించబడే ఈ యొక్క హైడ్రోక్లోరిక్ ఆమ్లం మన శరీరంలోని గట్టి ఎముకలను సైతం, జీర్ణం చేయగలిగినంత బలంగా ఉంటుంది. మరి ఈ యొక్క జీర్ణాశయం అనేది స్వంత ఆమ్లాలు అంటే ఆ యొక్క హైడ్రోక్లోరిక్ ఆమ్లాల స్రావాల నుండి తనను తాను రక్షించుకోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్, జీర్ణాశయపు గోడలోని కొన్ని గ్రంథులు, జీర్ణాశయపు గోడలోని కొన్ని గ్రంథులు శ్లేష్మ పదార్థాన్ని స్రవిస్తాయి. ఈ యొక్క జీర్ణాశయంలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం అనేది ఆ యొక్క ఆమ్లం స్రవించబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క జీర్ణాశయపు గోడల్లో కొన్ని రకాలైనటువంటి శ్లేష్మ పదార్థం కూడా స్రవిస్తాయి. మరి ఈ యొక్క శ్లేష్మ పదార్థాలు దేని అంటే ఈ యొక్క జీర్ణాశయపు గోడలో మరి స్రవించేటువంటి ఈ యొక్క శ్లేష్మ పదార్థం దేని అంటే ఈ యొక్క శ్లేష్మ పదార్థం అనేది జీర్ణాశయపు గోడలపైన పలుచనైన పొరగా ఏర్పడుతుంది. ఏర్పడి ఈ యొక్క శ్లేష్మ పదార్థము మరి జీర్ణాశయం పొరగా ఏర్పడి ఏమవుతుందంటే ఈ యొక్క పొర అనేది ఆమ్ల ప్రభావం నుండి, ఏది జీర్ణాశయంలో విడుదలైనటువంటి HCl hydrochloric ఆమ్లం యొక్క ప్రభావం నుండి జీర్ణాశయాన్ని రక్షిస్తుందండి. జీర్ణాశయాన్ని అంటే ఇక్కడ జీర్ణాశయంలో మన ఎముకలను సహితం కరిగించగల శక్తి మరి ఆ యొక్క హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉంటుంది. మరి ఈ యొక్క హైడ్రోక్లోరిక్ ఆమ్లం అనేది జీర్ణాశయాన్ని ఎలా కాపాడుకుంటుందంటే జీర్ణాశయపు గోడల్లో కొన్ని గ్రంథులు ఉంటాయి. ఈ గ్రంథులేమో శ్లేష్మ పదార్థాలు స్రవిస్తాయి. ఈ యొక్క శ్లేష్మ పదార్థం అనేది జీర్ణాశయపు గోడలపైన ఒక పలుచని పొరలో ఏర్పడుతుంది. ఈ యొక్క పలుచని పొరలో ఏర్పడిన ఈ యొక్క జీర్ణాశయపు పొరలో ఏర్పడిన ఈ యొక్క శ్లేష్మ పదార్థం అనేది మరి ఆమ్ల ప్రభావం నుండి అంటే జీర్ణాశయంలో ఏర్పడినటువంటి హైడ్రోక్లోరిక్ ఆమ్లం యొక్క ప్రభావం నుండి ఈ యొక్క జీర్ణాశయాన్ని రక్షిస్తుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్, పెట్రోలియం జెల్లీ చేసే పనిని జీర్ణాశయపు గోడల్లోని శ్లేష్మం చేసే పనితో మనం పోల్చవచ్చు. పెట్రోలియం జెల్లీ మరి ఏ విధంగా పనిచేస్తుందో అలానే ఈ యొక్క జీర్ణాశయపు గోడలో ఉండే ఈ యొక్క శ్లేష్మం అనేది, ఈ యొక్క గ్రంథుల చేత ఏర్పడే ఈ యొక్క జీర్ణాశయపు గోడలో ఉండే ఈ యొక్క శ్లేష్మం అనేది ఆ విధంగా మరి జీర్ణాశయాన్ని కాపాడడం అయితే జరుగుతుంది. శ్లేష్మ స్తరం ఉండటం వల్ల, ఎక్కడ శ్లేష్మ స్తరం? జీర్ణాశయపు గోడలో ఉన్నటువంటి శ్లేష్మ స్తరం. ఈ యొక్క జీర్ణాశయపు గోడలో శ్లేష్మ స్తరం ఉండటం వల్లనే ఈ యొక్క జీర్ణాశయం ఏం చేస్తుందంటే సొంత ఆమ్లాల స్రావాలను, అంటే సొంత ఆమ్లాల స్రావం ఏంటంటే హైడ్రోక్లోరిక్ ఆమ్ల యొక్క స్రావాల యొక్క వలన ఆ యొక్క హైడ్రోక్లోరిక్ ఆమ్లాల స్రావాల వలన ఎలాంటి హాని జరగకుండా రక్షణ పొందుతుంది ఈ యొక్క జీర్ణాశయ గోడలో ఉండేటువంటి శ్లేష్మ పొర వలన. ఇది జీర్ణాశయంలో శ్లేష్మ పొర యొక్క ఉపయోగాలు. ఇది వెరీ ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ పోతే జీర్ణాశయం నుండి ప్రేవులలోనికి ఆహారం ప్రయాణం. జీర్ణాశయం నుండి ప్రేవులోనికి ఆహారం ప్రయాణం. ఆహారం ఏమవుతుందంటే జీర్ణాశయం నుండి చిన్న ప్రేగులోకి ప్రవేశించినప్పుడు అది రసం వంటి మిశ్రమంలా ఉంటుంది. ఈ యొక్క జీర్ణాశయంలో కొంత ఆహారం జీర్ణమవుతుందండి. ఈ విధంగా జీర్ణమైన ఆహారం అనేది చిన్న ప్రేగులో ప్రవేశించినప్పుడు ఏమంటే ఈ ఆహారం అనేది అది ఒక రసం వంటి మిశ్రమంలో ఉంటుంది. మరి చిన్న ప్రేగులోకి ఈ యొక్క ఆహారం ప్రవేశించినప్పుడు, చిన్న ప్రేగులోకి ప్రవేశించినప్పుడు ఈ యొక్క ఆహారం ముద్ద కైముకు గల ఆమ్ల స్వభావం వల్ల, కైమ్ అంటే ఏంది? ఈ యొక్క నోటిలో మనం ఆహారం జీర్ణమవుతుందని సరే, ఇక పాక్షికంగా జీర్ణమైన ఆహారం మనం కైమటము. ఈ యొక్క కైముకు గల ఆమ్ల స్వభావం వల్ల సెక్రెటిన్ మరియు కొలిసిస్టోకైనిన్, సెక్రెటిన్ అదేవిధంగా కొలిసిస్టోకైనిన్ అనే హార్మోన్లను స్రవింపజేస్తుంది. ఈ యొక్క హార్మోన్ ఏంటంటే క్లోమము, కాలేయం మరియు చిన్న ప్రేగు గోడల్లోని జీర్ణరసాలను ఉత్తేజపరిచి, చిన్న ప్రేగు గోడలను జీర్ణరసం ఉత్తేజపరిచి క్లోమరసం, పైత్యరసం మరియు ఆంత్రరసాలను స్రవింపజేస్తాయండి. మరి చిన్న ప్రేగుల్లోకి ఆహారం అనేది ప్రవేశించినప్పుడు ఈ యొక్క ఆహారం ముద్ద అనేది, దీన్ని మనం కైమంటాము. ఈ యొక్క ఆహారం ముద్ద అనేది ఆమ్ల స్వభావం వలన, ఈ యొక్క ఆమ్ల స్వభావం వలన సెక్రెటిన్ మరియు కొలిసిస్టోకైనటువంటి హార్మోన్ స్రవిస్తుంది. ఈ హార్మోన్లు క్లోమం, కాలేయం మరియు చిన్న ప్రేగు గోడలోని జీర్ణరసాలను ఉత్తేజపరిచి క్లోమరసం, పైత్యరసం మరియు ఆంత్రరసాలను స్రవింప చేస్తాయి. ఇది ఈ విధంగా జీర్ణాశయం నుండి చిన్న ప్రేగులోకి ఆహారం అయితే ప్రయాణం చేస్తుంది.
చిన్న ప్రేవుల లోపలి తలంలో, చిన్న ప్రేవుల లోపల తలంలో వేల వంటి నిర్మాణాలు ఉంటాయండి. మరి ఆహారములను, పోషక పదార్థాలను ప్రత్యేక పద్ధతిలో ఎంపిక చేసుకుని శోషిస్తాయి ఈ యొక్క వేల వంటి నిర్మాణాలు. చూడండి, ఇక్కడ చిన్న ప్రేగు యొక్క లోపల తలంలో వేల వంటి నిర్మాణాలు ఉంటాయి. ఈ యొక్క నిర్మాణం ఏం చేస్తాయంటే ఆహారంలోని పోషక పదార్థాలను ప్రత్యేక పద్ధతిలో ఎంపిక చేసుకొని శోషిస్తాయి ఈ యొక్క చిన్న ప్రేగు యొక్క లోపలి తలంలో ఉన్నటువంటి ఈ యొక్క వేల వంటి నిర్మాణాలు. నెక్స్ట్, చిన్న ప్రేవుల్లోని లోపలి తలంలో ఉన్నటువంటి ఆంత్రచూషకాలు, చిన్న ప్రేగు యొక్క లోపలి తలం నుండి ఆంత్రచూషకాలు వంటి నిర్మాణాలు ఏం చేస్తాయంటే చిన్న ప్రేవుల లోపలి గోడల ఉపరితల వైశాల్యాన్ని పెంచుతాయి. ఈ యొక్క చిన్న ప్రేగుల్లో మరి ఆంత్రచూషకాలు ఈ యొక్క చిన్న ప్రేగు లోపలి తలంలో ఆంత్రచూషకాలటువంటి చిన్న నిర్మాణాలు ఉంటాయి. ఈ యొక్క ఆంత్రచూషకాలు దేని సార్ అంటే చిన్న ప్రేగుల యొక్క లోపలి గోడల యొక్క ఉపరితల వైశాల్యాన్ని పెంచుతాయి. తద్వారా ఈ రకమైన మడతలలో ఆహారం ఎక్కువసేపు ఉండి శరీరంలోకి గ్రహించబడే సామర్థ్యము పెరుగుతుంది. దేనివల్లంటే ఈ యొక్క చిన్న ప్రేగులు ఉన్నటువంటి ఆంత్ర చూషకాల వలన. నెక్స్ట్, ఆహారనాళం శరీరంలో ఉండే అంతర అవయవాలన్నింటికన్నా, ఈ యొక్క ఆహారనాళం అనేది శరీరంలో ఉండే అంతర అవయవాలన్నింటికన్నా ఒక ప్రత్యేకమైన నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. ఈ యొక్క ఆహారనాళం అనేది శరీరంలో ఉన్నటువంటి అంతర అవయవాలన్నింటికన్నా ఒక ప్రత్యేకమైన నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. ఎందుకంటే బాహ్య ప్రపంచం నుండి మనం తీసుకునే ఆహారం వలన కలిగే వైవిధ్యమైన భౌతిక రసాయన ఉద్దీపనలు దీనిని తీవ్రంగా ప్రభావితం చేస్తుంటాయి. అంటే మనం ఆహారం తీసుకున్నప్పుడు ఆహారం అనేది వివిధ రకాల భౌతిక అదే రసాయనిక ధర్మాలు కలిగి ఉంటుంది కాబట్టి ఈ యొక్క తీసుకునే ఆహారం వలన కలిగేటువంటి వైవిధ్యమైనటువంటి మరి భౌతిక రసాయన ఉద్దీపనలు మరి దీన్ని తీవ్రంగా ప్రభావం చేస్తుంటాయి. దేన్ని అంటే ఈ యొక్క ఆహార నాళాన్ని. దీని మూలంగా కండర నిర్మాణాలను, నాడీ నిర్మాణాలను సమన్వయపరుచుకుంటూ జరిగే అనేక కదలికలకు నిలయంగా ప్రేవులు అభివృద్ధి చెందుతాయి. జీర్ణక్రియ, శోషణ, విసర్జన క్రియలలో తగిన పాలలో జీర్ణరసాలు కలవడం దేనండి? జీర్ణక్రియ, అదేవిధంగా శోషణ. జీర్ణక్రియ, అదేవిధంగా శోషణ. జీర్ణక్రియ, శోషణ, విసర్జన క్రియలలో తగిన పాలలో జీర్ణరసాలను కలపడం, ఆహార పదార్థాలను ఆహార వాహికలోకి కదిలించడంలో ఈ స్వభావము వ్యక్తమవుతుంది. ఈ యొక్క స్వభావం అనేది వ్యక్తమవుతుంది. ఏ స్వభావం అంటే ఈ యొక్క భౌతిక, రసాయనిక ఉద్దీపన తీవ్రత. ఇక నెక్స్ట్ పోతే జీర్ణనాళంలోని నాడీ వ్యవస్థ, జీర్ణనాళంలోని నాడీ వ్యవస్థ నాడీ కణజాలతో కూడిన ఎంతో సంక్లిష్టమైన నాడీ వలయాన్ని కలిగి ఉంటుంది. జీర్ణ వ్యవస్థలోని జీర్ణనాళంలోని ఉన్నటువంటి నాడీ వ్యవస్థ అనేది నాడీ కణాలతో కూడిన ఎంతో సంక్లిష్టమైన నాడీ వలయాన్ని కలిగి ఉంటుంది. శాస్త్రవేత్తలు ఈ వ్యవస్థను రెండవ మెదడుగా పిలుస్తారు. ఏ వ్యవస్థ? ఈ యొక్క జీర్ణనాళంలోని నాడీ వ్యవస్థ. ఈ యొక్క జీర్ణనాళంలోని నాడీ వ్యవస్థ ఏం చేస్తుంది? నాడీ కణాలతో కూడిన ఎంత సంక్లిష్టమైన నాడీ వలయాన్ని ఏర్పరుస్తుంది. నాడీ వలయాన్ని ఏర్పరుస్తుంది. శాస్త్రవేత్తలు ఈ వ్యవస్థను రెండవ మెదడుగా పిలుస్తారు. శరీరంలోని ప్రతిరోధక ప్రతిస్పందనలను రెండవ మెదడు ఎలా పనిచేస్తుందనే అంశంపై చాలా పరిశోధనలు జరుగుతున్నాయి. వ్యాధి నిరోధక వ్యవస్థ 70% వరకు ఆహార నాళంలో చేరే వ్యాధి కారకాలను సంహరించి బయట పంపే చర్యపై కేంద్రీకరించబడుతుంది. ఈ యొక్క వ్యాధి నిరోధక వ్యవస్థలో 70% మరి ఏముందంటే ఈ యొక్క ఆహార నాళంలో చేరేటువంటి ఈ యొక్క వ్యాధి కారకాలను సంహరించి బయటకు పంపించడం ద్వారా ఈ యొక్క వ్యాధి నిరోధక వ్యవస్థ అనేది 70% పనిచేయడం అయితే జరుగుతుంది. జీర్ణ వ్యవస్థలోని ప్రేవుల్లో జీర్ణ వ్యవస్థలోని ప్రేవుల్లో కోట్ల సంఖ్యలో ఉండే బ్యాక్టీరియాలు, జీర్ణ వ్యవస్థలోని ప్రేవుల్లో కోట్ల సంఖ్యలో ఉండే బ్యాక్టీరియాలు జీర్ణ మండలంలోని నాడీ వ్యవస్థలోని కణాలతో ఎలా అనుసంధానం చేసుకోగలుగుతున్నాయో శాస్త్రవేత్తలు తమ పరిశోధన ద్వారా తెలుసుకునే ప్రయత్నము చేస్తున్నారు. ఈ యొక్క జీర్ణ వ్యవస్థలోని ప్రేవుల్లో కోట్ల సంఖ్యలో ఉండే ఈ యొక్క బ్యాక్టీరియాలు ఈ యొక్క జీర్ణ మండలంలోని నాడీ వ్యవస్థలో కణజాలంతో ఏ విధంగా అనుసంధానం చేసుకుంటున్నాయో అనే విషయాన్ని శాస్త్రవేత్తలు అనేక పరిశోధనల ద్వారా తమ పరిశోధన ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
లోతుగా ఆలోచిస్తే జీర్ణనాళంలోని నాడీ కణజాల సముదాయం కేవలం జీర్ణక్రియ జరపడం లేదా అప్పుడప్పుడు ఆకలి కోరికల సంకేతాలు పంపడం వరకే పరిమితం కాకుండా ముఖ్యమైన సమాచారాన్ని పంపే న్యూరో ట్రాన్స్మిటర్స్తో సంక్షిప్తమై ఉంటుందని తెలుస్తుంది. న్యూరో ట్రాన్స్మిటర్తో సంక్షిప్తమైందని తెలుస్తుంది. శరీరం దిగువ భాగంలో ఉంటూ శరీరంలో దిగువ భాగం ఉంటూ రెండవ మెదడుగా పిలువబడే జీర్ణమండలం, ఈ యొక్క జీర్ణ వ్యవస్థ లేదా జీర్ణమండలం అంటే రెండవ మెదడు అంటాము. ఈ యొక్క శరీరంలో దిగువ భాగంలో ఉంటూ రెండవ మెదడుగా పిలువబడే జీర్ణమండలంలోని నాడీ వ్యవస్థ కపాలంలోని పెద్ద మెదడుతో సంధించబడి ఉంటుంది. మానవులో రెండవ మెదడు అంటే జీర్ణ మండలం, జీర్ణ వ్యవస్థ, జీర్ణ మండలము లేదా జీర్ణ వ్యవస్థను మనం చెప్పవచ్చండి. అయితే ఈ యొక్క జీర్ణ మండలంలోని నాడీ వ్యవస్థ కపాలంలోని పెద్ద మెదడుతో సంధింపబడి ఉంటుంది. ఇది కొంతవరకు మానసిక స్థాయిని నిర్ణయించడంతో పాటు శరీరంలోని కొన్ని వ్యాధులను నియంత్రించడంలో కీలక పాత్ర వహిస్తుంది. అయితే మాసం చూద్దాం. శరీరంలో దిగువ భాగంలో ఉంటూ రెండవ మెదడుగా పిలువబడే జీర్ణ మండలంలోని నాడీ వ్యవస్థ కపాలంలోని మెదడుతో సంధించబడి ఉంటుంది. అయితే ఈ యొక్క జీర్ణ మండలం అనేది కొంతవరకు మానసిక స్థాయిని నిర్ణయించడంతో పాటు సంధించబడి ఉంటుంది. ఇది కొంతవరకు మానసిక స్థాయిని నిర్ణయించడంతో పాటు శరీరంలోని కొన్ని వ్యాధులను నిర్ణయించడంలో కీలక పాత్ర వహిస్తుంది. ఇది రెండవ మెదడుగా పిలువబడేటువంటి జీర్ణ వ్యవస్థ లేదా జీర్ణ మండలం. రైట్. రెండవ మెదడు ప్రభావము ఎంతగానో ఉన్నప్పటికీ, ఇది తెలివితేటలు, ఆలోచించడం లేదా నిర్ణయాలు తీసుకోవడం పనులు నిర్వహించలేదు. ఈ యొక్క జీర్ణ మండలం లేదా జీర్ణ వ్యవస్థను రెండవ మండలం అని రెండవ మెదడుని పిలుస్తాం. కానీ మరి రెండవ మెదడుగా పిలువబడే ఈ యొక్క జీర్ణ వ్యవస్థ అనేది మరి తెలివితేటలు కానీ, ఆలోచించడం కానీ, అదేవిధంగా నిర్ణయాలు తీసుకోవడం వంటి పనులను నిర్వహించలేదు. ఆహార వాహిక నుండి పాయువు వరకు, ఆహార వాహిక నుండి పాయు వరకు 9 మీటర్లు పొడవు కలిగి, 9 మీటర్లు పొడవు కలిగి ఉంది. వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క జీర్ణనాడి వ్యవస్థ అనేది 9 మీటర్ల పొడవు ఉంటుందండి. ఎక్కడ ఉందంటే ఆహార వాహిక నుండి పాయు వరకు దాదాపు 9 మీటర్ల పొడవు కలిగి జీర్ణనాడీ వ్యవస్థగా పిలువబడే రెండవ మెదడులోని అనేక నాడుల పొరల రూపంలో జీర్ణనాళపు గోడల్లో ఇమిడి ఉంటుంది. దాదాపు 100 మిలియన్ల నాడీ కణాలు, దాదాపు 100 మిలియన్ల నాడీ కణాలు ఈ రెండవ మెదడు అంటే జీర్ణాశయంలో ఇమిడి ఉంటాయి. ఇది వెన్నుపాము లేదా పరిధీయ నాడీ వ్యవస్థలోని నాడీ కణాల సంఖ్యను మించి ఉంటుంది. ఎక్కడ? ఈ యొక్క రెండవ మెదడులో ఉన్నటువంటి ఈ యొక్క నాడీ కణాలు అంటే దాదాపు 100 మిలియన్ నాడీ కణాలు ఈ యొక్క రెండో మెదడులో ఇమిడి ఉంటాయి. ఈ ఎక్కడ అంటే వెన్నుపాము లేదా పరిధి నాడీ వ్యవస్థలోని నాడీ కణాల సంఖ్యను ఇవి మించి ఉంటాయి. ఇక జీర్ణ వ్యవస్థలోని జీర్ణనాడీ వ్యవస్థలోని ఈ మహానాడీ కణ సముదాయం, ఈ మహానాడీ కణాల సముదాయం జీర్ణ వ్యవస్థ యొక్క అంతర ప్రపంచం, జీర్ణ వ్యవస్థ యొక్క అంతర ప్రపంచం. అందులో గల పదార్థాల గురించి తెలుసుకోవడానికి, అనుభూతి చెందడానికి, అందులో గల పదార్థాల గురించి తెలుసుకోవడానికి, అనుభూతి చెందడానికి తోడ్పడుతుంది. ఆహారాన్ని చిన్న చిన్న రేణువులుగా విచ్ఛిన్నం చేయడం, పోషకాలను గ్రహించడం మరియు వ్యర్థాలు విసర్జించడం వంటి జీవక్రియలను ఉత్తేజపరచడం, సమన్వయం చేయడానికి అనేక రసాయనిక పద్ధతులు, యాంత్రిక మిశ్రణీకరణ. ఈ యొక్క ఆహారాన్ని చిన్న చిన్న రేణువులుగా విచ్ఛిన్నం చేయడం, అదేవిధంగా పోషకాలను గ్రహించడం, అదేవిధంగా వ్యర్థాలు విసర్జించడం లాంటి జీవక్రియలను ఉత్తేజపరచడం మరియు సమన్వయం చేయడానికి అనేక రసాయనిక పద్ధతులు, యాంత్రిక మిశ్రణీకరణ విధానాలు, లయబద్ధమైన కండర సంకోచాలు ఒకదాని వెంట ఒకటిగా ఈ యొక్క జీర్ణక్రియ చర్యలన్నీ జరుగుతూ ఉంటాయి. రెండవ మెదడు అయినటువంటి ఈ యొక్క జీర్ణాశయము తమదైన స్వీయ ప్రతిస్పందనలను, రెండవ మెదడు అయినటువంటి జీర్ణాశయము తనదైన స్వీయ ప్రతిస్పందనలను, జ్ఞానేంద్రియ శక్తిని కలిగి ఉండటం వలన జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఎన్నో పనుల నిర్వహణను మెదడుతో సంబంధం లేకుండా స్వతంత్రంగా నిర్ణయిస్తుంది. ఈ యొక్క జీర్ణ వ్యవస్థ సంబంధించినటువంటి ఎన్నో పనులు, అదేవిధంగా నిర్వహణను మెదడుతో సంబంధం లేకుండా స్వతంత్రంగా నిర్ణయిస్తుంది, నియంత్రిస్తుంది ఈ యొక్క జీర్ణాశయము. రెండో మెదడు అయినటువంటి జీర్ణాశయము. ఈ యొక్క జీర్ణ వ్యవస్థలో పదార్థాలు సజావుగా లోనికి రావడానికి, ఈ యొక్క జీర్ణ వ్యవస్థలో పదార్థాలు సజావుగా లోనికి రావడానికి, బయటికి వెళ్ళడానికి వీలుగా ఈ యొక్క వ్యవస్థ ఇంత సంక్లిష్టతో ఏర్పడి ఉండొచ్చని శాస్త్రవేత్తలు భావిస్తారు. ఈ యొక్క జీర్ణ వ్యవస్థ ఎందుకు ఇంత సంక్లిష్టంగా ఏర్పడిందంటే జీర్ణ వ్యవస్థలోని పదార్థ